హలో అండి, అందరికీ నమస్కారం. ఒక మంచి కథ, చాదస్తపు మొగుడు తెలుసుకుందాం రండి. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరిలో రాజయ్య అనే పంతులు ఉండేవాడు. ఆయనకు చాదస్తం ఎక్కువ, అనుమానాలు ఎక్కువే. ఒకసారి రాజయ్య భార్యతో పాటు అన్నం తింటున్నాడు. భార్య చీకుతున్న మామిడి టెంక ఎగిరి రాజయ్య కంచంలో పడింది. రాజయ్యకు దిగులు పట్టుకుంది. అపచారం జరిగిందని భయం పట్టుకుంది. భార్య ఎంగిలికి ఏమి శాస్తి చెయ్యాలి అని పంచాంగం తిరగేశాడు. కాశీకి పోవాలని తీర్మానించుకున్నాడు. పొద్దున్నే లేచి కాశీకి ప్రయాణం కట్టాడు. భార్య చెప్పినా వినలేదు, బంధువులు చెప్పినా వినలేదు. కాశీకి పోయి తీరాలన్నాడు. ఆ రోజుల్లో బస్సులు లేవు. రాజయ్య రోజంతా నడిచాడు. బాగా అలసిపోయాడు. సాయంత్రానికి ఒక ఊరికి చేరాడు. రాత్రికి వంట చేసుకోవాలి. రాజయ్య దగ్గర ఉప్పు పప్పు ఉన్నాయి. వండుకోవడానికి గిన్నె లేదు. ఒక ఇంటికి పోయి అడిగాడు. ఆ ఇంటి కోడలు ఒక గిన్నె ఇచ్చింది. రాజయ్య ఆ గిన్నెలో అన్నం వండుకొని తిన్నాడు. తిరిగి గిన్నె ఇవ్వబోయాడు. గిన్నె తీసుకోవడానికి కోడలు వచ్చింది. దాన్ని అత్త చూసి, అయ్యో, ఈ గిన్నె ఎందుకు ఇచ్చావే? అది పిల్లికి అన్నం పెట్టేది కదా, పాపం నీకు తెలియదేమో. అయ్యా, ఏమీ అనుకోవద్దు, అది కొత్త కోడలు, తెలియక ఇచ్చింది అనింది అత్తగారు. రాజయ్య పేగులు కలియబెట్టినట్టు అయింది. రాజయ్య మరుసటి రోజంతా నడిచాడు. ఆ రాత్రికి ఒక ఊరికి చేరాడు. ఎక్కడో వంట వండుకొని తిన్నాడు. ఒకరి ఇంటి అరుగు మీద పడక వేశాడు. రాజయ్యకు అన్నం తిని వక్కపలుకు వేసుకునే అలవాటు ఉంది. ఆ ఇంటామెను వక్కపలుకు అడిగాడు. ఆమె ఒక వక్క తెచ్చి ఇచ్చింది. రాజయ్య పటపటమని వక్క కొరికాడు. ఈ శబ్దం విని ఇంటావిడ బయటకు వచ్చింది. నాయనా, నీవి ఎంత గట్టిపళ్ళు! నేను మా ఆయన ఇద్దరం కొరికినా ఆ వక్క పగలలేదు. నీవు నిమిషంలో నమిలేశావు అని రాజయ్య పళ్ల బలాన్ని మెచ్చుకుంది. దీంతో రాజయ్యకు బుద్ధి వచ్చింది. కాశీకి పోవడం మానుకున్నాడు. పొద్దున్నే లేచి ఇంటి దారి పట్టాడు. ఇదండి చాదస్తపు మొగుడు కథ. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.